vai unir na pava

కావలి కాలి శాస సభ్యులు నగమాటి వెంకట కృష్ణ రెడ్డి గారిని ఆవిర్భావ దినోత్సవం గురించి ఈ పార్టీ తెలుగు జాతి ఈ ప్రపంచంలో అమ్మ నందమూరి తారక రామో సమాజమే దేవాలయం ప్రజలే ఆత్మ గౌరవాన్ని కాపాడాలని కోసం తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడేదాని కోసం अब्दुल लाली नाराज चंद्रबाबु नायु नायको अब्दुल्ला कृष्ण रेड्डी गार नायक తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకంటే ముందు ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం జెండాని భుజాల మీద పోస్తూ కావలి అభివృద్ధిలో తెలుగుదేశం యొక్క పాత్రని ముందుకు తీసుకుపోతూ నిరంతరం కూడా పార్టీ కోసం పార్టీ ప్రతిష్ట కోసం కృషి చేసినటువంటి కావలి పట్టణ తెలుగుదేశం అదేవిధంగా రూరల్ మండలానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కూడా అభివృద్ధిస్తున్న ఒక సిద్ధాంతం మీద ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విచ్ఛిన్న పరిస్థితుల్లో ఉన్న తరుణంలో పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు ధనవంతుడు దోచుకుని పెద్దవాడు అవుతున్నాడు పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు ఏర్పడుతున్నాయి పేద బడుగు బలహీన వర్గాలు కూడా ఆకలితో అలమటిస్తున్నారు వ్యవసాయదారులు అందరూ కూడా ముసూపుల చేతుల్లో కరణాల చేతుల్లో బలైపోతున్నారు ఆస్తులకు రక్షణ కరువైంది అంటరానితనం ఎక్కువ పెళ్లి పిచ్చుతుంది శాంతి భద్రత లోపిస్తున్న తరుణంలో నందమూరి తారక రామారావు గారు ప్రజల ముందుకు వచ్చిన రోజున ఆనాడు ఇందిరాగాంధీ ముఖానికి రంగు వేసుకున్న వాళ్ళు ఏం చేస్తారు ఈ రాజకీయం అనే అహంకారంతో మాట్లాడిన ధర్మిల ఊరు వాడ తిరిగి దేవుడు ఉత్సవాలకి జనాలోచన లేదో తెలియగానే ఎన్టీ రామారావు గారు వస్తుంటే వేలాది మందిగా బళ్ళు కట్టుకుని ఆయన చూడటానికి ఆయనలో ఉండే రాముణ్ణి ఆయనలో ఉన్నటువంటి కృష్ణుణ్ణి చూడటానికి ఆయనలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూడటానికి ప్రజలందరూ కూడా రోడ్ల మీద అన్నం ఉండి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా ఎదురు చూసి ఆయనకి సంఘీభావం చెప్పినటువంటి రోజులు ఆ రోజులు అటువంటి తరుణంలో తొమ్మిది నెలల ప్రజలని మమేకం చేసి ఢిల్లీ గడ్డని గడగడలాడించి పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తేదీ కరెక్ట్ గా ఈ రోజున పార్టీ పేరు పెట్టారు తెలుగుదేశం పార్టీ అని ఎక్కడ కూడా భాషా ప్రాతిపదిక పార్టీలు పెట్టరు కానీ ప్రజలు అందరూ ఉన్నారు తెలుగు యొక్క జాతిని ప్రపంచ నలుమూలలో విస్తరించేటువంటి తెలుగు వాళ్ళ గొప్పతనాన్ని కీర్తిస్తూ తెలుగు పేరు మీదనే పార్టీ పెట్టిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు పలికే పలుకులో తెలుగుదనం ఉండాలి హిందీ వాళ్ళ డామినేట్ ని తగ్గించాలి ఏ ఒక్కరు కూడా భాష మీద పార్టీ కాదు మా భాషని రోజు మీరు ఉచ్చరణలో పలకాలని దేశం అనే పేరు పెట్టి ప్రజలు ముంగిటికొచ్చి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యి నాడు ఐదు వందల నలభై నాలుగు సీట్లలో మన ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు సీట్లుంటే ముప్పై ఐదు సీట్లుంటే ముప్పై రెండు సీట్లను కైవేశం చేసుకుని ఢిల్లీలో గడగడలాడించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆయన ఆశయాలు పేదవాళ్ళ కోసం ఆయన నిరంతరం కృషి శాంతి భద్రతల కోసం నిరంతరం పంపించింది అన్నదాతని దేవుడిగా చూడాలి అన్నదాత కళ్ళల్లో నీళ్లు రాకూడదు వాళ్ళు అన్న అన్నదాతలు బాగుంటే ఈ దేశం బాగుంటుందనేటువంటి నాంది పలికిన వ్యక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆయన ఆశయాలను పునికిపుచ్చుకొని ఈరోజు ఏ సిద్ధాంతం కోసం అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో నాటి నుంచి నేటి వరకు కూడా చంద్రబాబు నాయుడు ఇంత ఇంతెంత ఒత్తిడింతరన్నట్టుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీని వివిధ భాగాలుగా విభజించుకుంటూ ఈ రోజు బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈ రోజు పార్టీని అంకితం చేసి ఎక్కడ పేదవాడికి న్యాయం జరుగుతుందంటే ఒక తెలుగుదేశంలో జరుగుతుంది అనేటువంటి ఒక నినాదానికి తీసి కులాలు లేవు మతాలు లేవు ప్రాంతాలు లేవు తెలుగుదేశం ఒకే ఒక నానుడి పేదవాడిని అక్కురు తెచ్చుకోవాలి పేదవాడికి అండగా ఉండాలి పేదవాడు ధనవంతుడు చేసేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మన పోరాట ఎదురుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రం ముందుకు పోతుందని అటువంటి పార్టీలో నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి నాకు కావలి పట్టణాన్ని సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ మహానుభావుడు చంద్రబాబు నీడలో ఈ జెండా నీడన ఈ జెండా తలెత్తుకుని తెలి ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈ జెండా నీడన చంద్రబాబు గారు ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం మనందరం తెలుగుదేశంలోని కృషి చేయాలని ప్రతిబంధు మనందరం కూడా యువ నాయకుడు రాబోతున్నాడు ఎన్టీఆర్ ని మైమడిపిస్తూ చంద్రబాబు పరిపాలన చేశాడు రేపు చంద్రబాబును మరిపించి మరో నూతన శకానికి నాంది పలకపోయే యువనాయకుడు నాయకత్వంలో ఆయన్ని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా నిరంతరం కృషి చేసి మనలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే కాదు ఏకైక లక్షణం ఒకే ఒక లక్షణం నారా లోకేష్ బాబుని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంతో మన అందరం కూడా ముండికి పోయినాడే నిజంగా మన ఎన్టీఆర్ ఆసియానికి మనం నిలబెట్టినట్టుగా భావించాలని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుతున్నటువంటి అందరి కుటుంబ సభ్యులకి తెలుగుదేశం ఆవిర్భావ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ ఇది తెలుగుదేశం పుట్టిందంటే మనందరి కోసం పుట్టిందంటే ఇది మనందరి యొక్క పుట్టినరోజుగా భావిస్తూ అటువంటి మంచి రోజున మనం ఈ రోజు జరుపుకుంటున్న కార్యకర్తలందరినీ కూడా పేరు పేరును అభినందిస్తున్నాం థ్యాంక్ యూ ధన్యవాదాలు థ్యాంక్ యూ